వర్ధన్నపేట నియోజకవర్గం వర్ధన్నపేట మండలంలోని కట్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ వర్ధన్నపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ గారి ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారం చేపట్టామని సర్పంచ్గా ఎస్టీ మహిళకు రిజర్వేషన్ రావడం జరిగింది. ఎమ్మెల్యే నాగరాజు ఆదేశాల మేరకు ఎరుకుల సామాజిక వర్గమైన సుల్తాన్ దుర్గమ్మకు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చినాక రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లు వచ్చాయి, సన్న బియ్యం తింటున్నాం కాబట్టి సంతోషంగా కాంగ్రెస్ పార్టీ చేరుతామంటూ ముందుకు రావడం జరిగింది. సంతోషంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒకరు షేక్ అబ్బాస్ అలీ, ఇద్దరు షేక్ గుముషా మున్నా, ముగ్గురు షేక్ యాకూబ్, ఎండి పెద్ద ఇబ్రహీం, సయ్యద్ సర్వార్ మియా, సయ్యద్ యూసఫ్, షేక్ యాకూబ్ బి, ఎండి మయూబ్, షేక్ యాకూబ్, ఎండి యాకూబ్, ఎండి అంకుస్, షేక్ గౌస్ నస్రీన్ మొత్తం పన్నెండు కుటుంబాలు డెబ్బై మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరుతామని ముందుకు రావడంతో వారిని బండారి సతీష్ గౌడ్ మరియు టెంపుల్ చైర్మన్ కట్టా వెంకటయ్య, మైనార్టీ నాయకులు ఎండి అక్బర్, జిల్లా సీనియర్ నాయకులు గుజ్జ రవీందర్ రెడ్డి, మండల మహిళా నాయకురాలు తీగల సునీత గౌడ్ సాదరంగా ఆహ్వానించి కాంగ్రెస్ పార్టీ కండువలు కప్పి పార్టీలోకి తీసుకుని రావడం జరిగింది.
నామినేషన్ల పర్వం ముగిసిపోయింది. వర్ధన్నపేట మండలంలోని కట్రేల గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి కోసము ఇక్కడ ఒక ఎస్టీ మహిళ ఇక్కడ నుండి ఎరకల సామాజిక వర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజు ఆదేశాల మేరకు అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. మేము ఇక్కడ గ్రామ పార్టీ అధ్యక్షుడు బండారు సతీష్ గౌడ్, టెంపుల్ చైర్మన్ కట్టెంకటయ్య గారు, మైనార్టీ నాయకులు అక్బర్ గారు, సీనియర్ నాయకులు రవీందర్ రెడ్డి గారు, తీగల సునీత గారు, ఇక్కడ ఉన్నటువంటి యొక్క సీనియర్ నాయకులు మొత్తం కూడా మైనార్టీ కాలనీ ఫస్ట్ ఎంచుకున్న తర్వాత నెక్స్ట్ ఎస్సీ కాలనీ తిరగాలని ఒక నిశ్చయంతో నిర్ణయించుకోవడం జరిగింది. కారణం ఏంటంటే మైనార్టీ కాలనీలో గతంలో టీఆర్ఎస్ ప్రభావం ఎక్కువ ఉండే వాళ్ళు ఉత్సాహంతో మేము కాంగ్రెస్ పార్టీ చేరుతాము, మాకు మొన్ననే గత పది సంవత్సరాలు ఒక బియ్యం కార్డు కూడా రాలేదు, మేము ఏర్పడి మేము మాకు ఇన్ని సంవత్సరాలు మేము పెళ్ళిళ్ళు అయ్యి మేము పిల్లల కన్నా కూడా మాకు రాలేదు, మాకు ఇప్పుడు బియ్యం కార్డులు వచ్చినాయి, బియ్యం కార్డులు వచ్చినాయి, మా కాలనీ కూడా కొన్ని ఇండ్లు వచ్చినాయి, లేని వాళ్ళకే ఇవ్వడం జరిగింది. మాకు సన్న బియ్యం కూడా మేము తింటాము కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ ఒక అభిమానంతో జరగబోయే అభివృద్ధి కార్యక్రమాలతోటి ఆకర్షితులమై మేము స్వచ్ఛందంగా మేము కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతామని వాళ్ళు ఉత్సాహంగా మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. ఆ మేరకు సర్పంచ్ అభ్యర్థి ఇక్కడ ఇది ఒక పదొక కాలనీ పది పదే వార్డు నెంబర్ కిందకి వస్తుంది కాబట్టి అభ్యర్థి కూడా మాధవ్ గారిని, సుల్తాన్ దర్గమ్మ గారిని తీసుకొచ్చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులమంతా కాలనీ కడప గడపగా తిరగడం జరిగింది. కనుక వీళ్ళు ఉత్సాహంతో పార్టీ చేయనందుకు ఎమ్మెల్యే గారు ఇక్కడ కాలనీకి గెలిచిన కానుండి కనీసం పలు దఫాలుగా పలు దఫాలుగా ఈ కాలనీకి రావడం జరిగింది, సందర్శించడం జరిగింది, డ్రైనేజ్ కాలువలను కూడా పరిశీలించడం జరిగింది. పరిశీలించి హామీ హామీలో భాగంగా కూడా కాంగ్రెస్ పార్టీ కాలనీకి రావడం జరిగింది. కాబట్టి వీళ్ళు కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీ గెలుపు రావడానికి ముందుకొచ్చి పార్టీ చేయనందుకు వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కేఆర్ నాగరాజు గారి నాయకత్వం, కేఆర్ నాగరాజు గారి నాయకత్వం, కనకమ్మ గారి నాయకత్వం, కనకమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.